Hi hello friends, welcome to Naa Cricket. నేను Harsha. India versus South Africa test match అయితే మనకి నవంబర్ 14th రోజున జరగబోతుంది Kolkata లో. సో ప్లేయింగ్ 11లో ఎలాంటి చేంజెస్ ఉంటాయి, ఎలాంటి ప్లేయింగ్ 11 తోటి ఇండియా ఆడబోతోంది ఈ టెస్ట్ మ్యాచ్ని అయితే ఈ వీడియోలో చెప్తాను. అంతకంటే ముందు అంటే క్రికెట్లో ఫస్ట్ టైం అట, అంటే మనకి నార్మల్గా చూసుకుంటే టెస్ట్ మ్యాచ్లో ఏముంటుంది, లంచ్ ఉంటుంది ఫస్ట్, దాని తర్వాత టీ బ్రేక్, డ్రింక్స్ బ్రేక్ ఈ విధంగా ఉంటుంది కదా. But for the first time మనకి సెకండ్ టెస్ట్, ఫస్ట్ టెస్ట్లో కాదు, Kolkata లో అయితే కాదు, సెకండ్ టెస్ట్ వచ్చేసి మన గౌహతిలో జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి టీ బ్రేక్ ఉంటుందట, దాని తర్వాత లంచ్ ఉంటుందట. అంటే నార్మల్గా మనకి ఏ విధంగా ప్యాటర్న్ ఉంటుంది అంటే Test Match మనకి 9 o'clockకి స్టార్ట్ చేస్తే 9, 9:30కి అట్లా స్టార్ట్ చేస్తే మనకి 11:40కి 11:30కి ఆ టైంకి మనకి ఫస్ట్ లంచ్ బ్రేక్, అంటే ఒకటే లంచ్ బ్రేక్ అనేది ఉంటుంది. దాని తర్వాత మనకి 2, 2:30కి అట్లా మనకి చూసుకుంటే మాత్రం టీ బ్రేక్ ఉంటుంది. 4:30కి అట్లా గేమ్ ఓవర్ చేసేస్తారు. బట్ గౌహతిలో ఫస్ట్ టైం అంటే మనకి గౌహతిలో ఈ వింటర్ సీజన్లో ఏమవుతుంది అంటే సన్ రైజ్ అంటే తొందరగా అయిపోతుంది, సన్సెట్ కూడా తొందరనే అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ అంటే చూసుకుంటే ఎక్కువ లైట్ ఉన్నప్పుడే, అంటే ఆఫ్టర్నూన్ ఎక్కువ లైట్ ఉంటుంది కదా, సో ఎక్కువ గేమ్ ఆడించాలి. డిమ్ అయ్యే కొద్దీ అంటే 3, 3:30కి అట్లనే డిమ్ అయిపోయే ఛాన్సెస్ ఉంది కాబట్టి సో లంచ్ని కొంచెం మనకి డిమ్ అయ్యే టైంలో పెట్టుకొని తొందరగా గేమ్ క్లోజ్ చేయాలనే ప్లాన్ తోటి అయితే రాబోతున్నారట. ఫర్ the first time ఈ విధంగా జరుగుతుందంట, అంటే లంచ్ కంటే ముందే టీ ఉండడం. సో ఇదైతే చెప్తాను. సో ప్లేయింగ్ 11 గురించి మాట్లాడుకునే ముందు నేను వీడియో చేసేది మీరున్నారనే ధైర్యంతో వీడియో చేస్తున్నాను, క్రికెట్ అభిమానులు ఉన్నారనే. సో ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు ఎక్కడైనా మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా లైక్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే నాకైతే ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నే క్రికెట్ అనాలిసిస్ ఏ విధంగా ఉంటుందో. ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో లేట్ చేయకుండా అయితే ఫస్ట్ టెస్ట్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఇండియా ఈ మ్యాచ్లో ఎలాంటి ప్లేయింగ్ 11 తోటి వెళ్తుంది అంటే KL Rahul, జైస్వాల్ మనందరికీ తెలుసు ఓపెన్ చేస్తారని. అండ్ వన్ డౌన్లో మనకు కొంచెం క్లారిటీ అయితే మిస్ అవుట్ అవుతుంది, అంటే సాయి సుదర్శన్ ఆర్ పడికల్ వీళ్ళిద్దరిలో ఒకరు వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం పడికల్ని ఆడిస్తారేమో నాకైతే అనిపిస్తుంది. అండ్ తర్వాత గిల్ ఉంటాడు, Rishabh Pant, jurel కూడా ఆడబోతున్నాడు. యాక్చువల్గా ఇద్దరు కీపర్స్ ఉన్నప్పుడు ఒకే కీపర్ ఆడతాడు పంత్. బట్ మనకు చూస్తే జురేల్ కూడా ఇండియా ఏకి సంబంధించి మనకు మ్యాచెస్ రీసెంట్గా జరిగినాయి. India A versus South Africa A matches జరుగుతాయి. సో జురేల్ వచ్చేసి 2 సెంచరీలు కొట్టిండు. అండ్ ఒక సిచ్యువేషన్ అయితే చాలా టఫ్ సిచ్యువేషన్లో ఇండియా ఉంది. సో జురేల్ అయితే ఇంప్రెస్ చేస్తూనే ఉన్నాడు ఖచ్చితంగా.
మనం చూసుకుంటే జురేల్కి అయితే ఛాన్స్ రావాల్సిందే. నాకు తెలిసి అసిస్టెంట్ కోచ్ కూడా చెప్పడం అయితే జరిగింది, అంటే జురేల్ అయితే ఖచ్చితంగా ఉంటాడు అన్నట్టు హింట్ అయితే ఇచ్చేసాడు. సో నాకైతే ఎలాంటి డౌట్ లేదు, ఇండియా అయితే ఖచ్చితంగా జురేల్ని ఆడిస్తుంది. తర్వాత జడేజా ఉన్నాడు. అండ్ బౌలింగ్ విషయానికి వస్తే మనకు బౌలర్లలో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. చూసుకుంటే మాత్రం మనకి బుమ్రా ఆడతాడు, సిరాజ్ ఆడతాడు, కుల్దీప్ ఆడించే అవకాశం ఉంది. ఒక్క స్లాట్ మనకి చూసుకుంటే ఎవరు ఆడతారని దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్ are మనకి పిచ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో నాకు తెలిసి నితీష్ are Washington Sundar, నాకు తెలిసి ఎక్కువ వాషింగ్టన్ సుందర్ వైపు వెళ్ళే అవకాశం ఉంది, నితీష్ను కూర్చోబెడతారు. సో 15 మెంబర్స్ స్క్వాడ్లో అంటే బెంచ్లో ఉండే వాళ్ళు ఎవరెవరంటే నితీష్ కుమార్ ఉంటాడు, ఆకాష్ దీప్ ఉంటాడు. స్టార్టింగ్లో మనం చూసుకుంటే మనకి పడిగల లేకపోతే సాయి సుదర్శన్లు వీళ్ళైతే ఉండే అవకాశం ఉంది. అండ్ ఆల్సో అక్షర్ పటేల్, చాలామంది అనుకుంటారు అక్షర్ పటేల్ని కూడా ఆడిస్తారు అని, కాదు. ఎందుకంటే జడేజాకి గేమ్ టైం అవసరం, మనకు తెలుసు T20s ODIs Jadeja లేడు. సో ఇండియాలో ఆడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా జడేజా కంబ్యాక్ చేయాలి. అండ్ ఆల్సో మనకు బౌలింగ్లో ముగ్గురు స్పిన్నర్లు, ఒకరు ఆఫ్ స్పిన్నర్ అయితే బాగుంటుంది, ఒకరు మనకు చూసుకుంటే left arm off spinner, right arm off spinner, ఒకరు చైనా మ్యాన్ ఉంటే మంచి కాంబినేషన్లో ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. సో ఇండియా ఇది ఈ కాంబినేషన్ తోటి వెళ్తుంది. Axar Patel maybe next match ఏమన్నా ఆడిస్తారో చూసుకోవాలి. బట్ ఈ మ్యాచ్కి అయితే ఇదే ప్లేయింగ్ 11 తోటి వెళ్తుంది. ఓన్లీ 1 or 1 changes ఏంటంటే నితీష్ వస్తాడా లేడా అని, ఇది డిపెండ్ అయ్యేది మొత్తం కూడా పిచ్ మీదనే. సో పిచ్ చూసుకుంటే మాత్రం మనకి కొంచెం మనకి ఇండియా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది మనందరూ తెలుసు, కొంచెం స్పిన్నింగ్ ట్రాక్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అండ్ క్యూరేటర్ కూడా ఇచ్చాడు, అంటే మనకి ఫస్ట్ డేలో బ్యాటింగ్కి మంచిగా అనుకూలంగా ఉంటుంది కోల్కతాలో. సో టాస్ చాలా చాలా క్రూషియల్ అవబోతుంది. టాస్ గెలిచిన కెప్టెన్ ఖచ్చితంగా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తాడు, ఎందుకంటే ఫోర్త్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది, అంటే మనకి లాస్ట్ బ్యాటింగ్ ఎవరు చేస్తారో వాళ్ళు. సో టాస్ గెలిచి ఒక మంచి రన్స్లు చేస్తే కనుక మనకి తర్వాత బ్యాటింగ్ అంటే రన్స్ కొట్టడం చాలా కష్టమైపోతుంది. క్యూరేటర్ కూడా చెప్పింది ఏంటంటే మంచి బౌన్స్ ఉంటుంది. అండ్ ఆల్సో చూసుకుంటే కొంచెం స్పిన్నింగ్ కూడా అనుకూలిస్తుంది. సెకండ్ అండ్ థర్డ్ డే నుంచి అంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈవెన్ సౌత్ ఆఫ్రికా కెప్టెన్ గెలిచినా ఇండియా కెప్టెన్ గెలిచినా ఫస్ట్ బ్యాటింగే చేస్తారు. సో అండ్ ఫస్ట్ 1 అవర్ కొంచెం టఫ్ ఉండే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి, ఫాస్ట్ బౌలర్లకు అనుకూలిస్తుంది. సో ఈ సిచ్యువేషన్ని యూజ్ చేసుకోవాలి. ఒకవేళ ఫస్ట్ 1 అవర్ కనుక మంచి బ్యాటింగ్ చేస్తే ఖచ్చితంగా బ్యాటింగ్ ఎవరైతే ఆ రోజు బ్యాటింగ్ చేస్తారో వాళ్ళకి మ్యాచ్ రిజల్ట్ 60 to 70% వాళ్ళే మ్యాచ్ గెలిచే అవకాశం ఉంది. అండ్ సౌత్ ఆఫ్రికా నుంచి చూస్తే మాత్రం టెంబా బౌమా వచ్చేస్తున్నాడు. వాళ్ళ కాంబినేషన్స్ చూసుకుంటే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు ఇండియా ఏ మీద అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు. 417 రన్స్ని చేజ్ డౌన్ చేశారు వాళ్ళని చెప్పొచ్చు. చూసుకుంటే మీరు 5 వికెట్స్ తోటి, అంటే రీసెంట్గానే 2 డేస్ బ్యాకే జరిగింది ఇది. సో ఇండియా ఏ మీద సో చూసుకుంటే మాత్రం ఓవరాల్గా సౌత్ ఆఫ్రికా కూడా ఆల్రెడీ మన అందరికీ తెలుసు, WTC వాళ్ళు గెలిచి వస్తున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడ మాత్రం నాకు అనిపించే కొన్ని అంశాలు ఏంటంటే, లాస్ట్ వెస్టిండీస్ సిరీస్ జరిగింది అహ్మదాబాద్లో. నేనైతే అంత వాచ్ అయితే చేయలేదు, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. వన్ ఆఫ్ the reason ఎవరంటే విరాట్ అండ్ మనం చూస్తే రోహిత్ శర్మ ఇద్దరు లేకపోవడం కొంచెం ఇంపాక్ట్ అయితే పడిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. అండ్ మిగతా బ్యాటర్లు మనకి ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో ఉన్న బ్యాటర్లకు చూసుకుంటే జైస్వాల్ చాలా ఇంప్రెసివ్గా అనిపిస్తున్నాడు నాకు. ఎందుకంటే మీరు చూడండి, రీసెంట్గా జైస్వాల్ ఇంటర్వ్యూ కూడా ఇచ్చినాడు ఇంకో మా బ్రాడ్కాస్ట్లో. ఏం చెప్పాడంటే తను ఎక్కువ ఆలోచించట్లేదట, తన పని తను చేసుకుంటూ పోతున్నట, టీంలో సెలెక్ట్ చేయడం చేయకపోవడం నా చేతిలో ఏం లేదు, సో నా పని నేను చేస్తున్నాను, అది ఛాన్స్ వచ్చినప్పుడు వస్తుందని ఒక పాజిటివ్ మైండ్లో ఉన్నాడు. అండ్ ఆల్సో గిల్ తోటి వ్యవహరిస్తున్న చూసుకున్నా నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే టీ20స్లో రాకపోవడానికి, జైస్వాల్ రాకపోవడానికి అడ్డుగా ఉన్నది ఎవరు? ఖచ్చితంగా గిల్లే కదా. బట్ కొన్ని పిక్చర్స్ చూడండి, ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు చూడండి, చాలా అద్భుతంగా అనిపించింది. జైస్వాల్ గిల్ తోటి మాట్లాడుకోవడం నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే బయట చూడండి ఎన్విరాన్మెంట్ ఎంత, మనం కూడా మాట్లాడతాం గిల్ మీద అంత మాట్లాడతాం, గిల్ ప్రదర్శన లేదు, జైస్వాల్కి అన్యాయం జరుగుతుంది. బట్ జైస్వాల్కి కూడా అది ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. బట్ అదైతే పక్కన పెట్టి మొత్తం గేమ్ మీదనే ఫోకస్ చేయడం. అండ్ ఆల్సో తను బిహేవియర్ కూడా బాగుంది అనిపించింది జైస్వాల్ది కానీ గిల్ కానీ. ఈవెన్ గిల్ కూడా మంచిగా మాట్లాడుతున్నట్టు దానిలో కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి కాంబినేషన్ తోటి అయితే ఇండియా వెళ్ళాలి. నాకు తెలిసి ఈ మ్యాచ్లో ఇండియా గెలిచే అవకాశాలు చాలా ఎక్కువనే ఉన్నాయి. బట్ టాస్ చెప్పినట్టు చాలా క్రూషల్ అయిపోతుంది. And also Jurel bat and Pant కూడా కంబ్యాక్ చేస్తున్నాడు. KL Rahul ఓపెనింగ్ స్లాట్లో మంచి ప్రదర్శన ఇస్తున్నాడు. అండ్ గిల్ బ్యాట్ నుంచి రన్స్ రావాల్సిన అవసరం చాలా వరకు ఉంది ఈ మ్యాచ్లో. ఎందుకంటే గిల్ ఆస్ట్రేలియా సిరీస్ అయితే అంత బ్యాడ్గా నడిచిందని చెప్పొచ్చు. లాస్ట్ మ్యాచ్లో తను రన్స్ కొట్టిన వర్షార్పణం అయిపోయిందని చెప్పొచ్చు. సో బట్ చూసుకుంటే మాత్రం బౌలింగ్లో బ్యాటింగ్లో మన ఇండియా కంబ్యాక్ అంటే మంచి మ్యాచ్ తోటి మంచి రన్స్ తోటి గెలుస్తుంది, వికెట్స్ తోటి గెలవాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో వీడియోని ఇక్కడ వరకు చూస్తే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో క్లాస్ గురించి అండ్ ఆర్సీబీ గురించి వీడియోస్ అయితే చేశాను, ఇక్కడ పిన్ చేస్తాను చూడండి. బాగున్నాయి అవి వీడియోస్. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.